వాటర్ ఇష్యూ అంటే ఇది బర్నింగ్ ఇష్యూనే ఫార్మర్స్ కి, నేను కాదనట్లేదు. కానీ మన ఎమ్మెల్యే గారు కానీ యాజ్ అ పాలకుర్తి ఇన్ఛార్జ్ గా కానీ మేము చేసే ప్రయత్నాలు అన్నీ కూడా చేయటం జరుగుతుంది గత టూ వీక్స్ నుంచి కూడా. మరి నేను కూడా స్వయంగా మన పొంగులేటి గారితో కానీ మరి అదే విధంగా మన నరేందర్ రెడ్డి గారితో కానీ మాట్లాడటం జరిగింది. వాటర్ ఇష్యూ ఇట్లా అవుతుంది, మాకు నీళ్లు రావటం ఇది అవుతుంది, లేట్ అవుతుంది, పంటలు ఎండిపోతున్నాయని. సో అదనేది మేము ఎప్పుడో లాస్ట్ టూ వీక్స్ నుంచే కోఆర్డినేట్ చేస్తున్నాము. మరి మనకి ఇక్కడ రావటం, నీళ్లు రావటం లేట్ అయింది. సో మరి పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్గా నేను రైతులను కూడా క్షమించమని కోరుతున్నా. ఈవెన్ దో మా తప్పు కాకపోయినా కానీ మనకు నీళ్లు రావటం అనేది లేట్ అయింది. మరి నిన్న మాజీ మంత్రి గారు వచ్చి మరి ఇన్ని రోజుల నుంచి లేని ప్రేమ మన రైతుల మీద మరి ఈనాడు పుట్టుకొచ్చింది. ఎందుకంటే ఈ సమస్య అనేది ఆయన గత పదిహేనేళ్ల నుంచి కూడా మన పాలకుర్తి నియోజకవర్గాన్ని పరిపాలిస్తున్నాడు. మరి అయినా కానీ ఇవన్నీ కూడా ఈ రెట్రోఫిట్, ఈ గేట్లు కానీ ఇవన్నీ కూడా ఈ సమస్యలు అనేది ఆయన ఉన్నప్పుడే ఉన్నాయి. మరి అవన్నీ కూడా ఏమి చేయకుండా మరి అకస్మాత్తుగా ఆల్ the sudden మరి నిన్న రాయపత్తి వచ్చి మన దేవరుప్పల వచ్చి దేవరుప్పల దగ్గరికి పొలాల దగ్గరికి వెళ్ళి కొంతమందిని తీసుకెళ్లి మరి మేమేదో ఇన్ఛార్జ్ గానో లేకపోతే మన ఎమ్మెల్యే గారు గానో అసమర్థతోటి అయిందని చెప్పడం జరుగుతుంది. మరి అదే విధంగా మరి ఇప్పుడు అదే ఆయన అసమర్థతే మేము ఇప్పుడు ఫిక్స్ చేయాల్సి వస్తుంది. మరి ఆయన అసమర్థ చేయకపోతే, నెగ్లిజెంట్ చేయకపోతే ఈ రోజు రైతులకి సమస్య ఉండేది కాదు. మరి ఎవరి మీద బురద జల్లాలని కానీ లేకపోతే మరి ఇప్పుడు మాట మాట్లాడితే టిఆర్ఎస్ ప్రభుత్వం అంటుంది మరి మేమున్నప్పుడు పుష్కలంగా నీళ్లు వచ్చినాయి అని. మరి ఆ నీళ్లు ఎవరి? ఆ నీళ్లు అప్పుడు మనకి ట్వంటీ ట్వంటీ టూలో విపరీతమైన వర్షాలు చేయటం వల్ల మనకి నీళ్లు దాచుకోవడం జరిగింది. మరి ట్వంటీ ట్వంటీ త్రీలో నుంచి మరి నీళ్లు వద్దన్న రైతులు మరి నీళ్లు ఇచ్చారు. ఎందుకంటే ఆనాడే వాళ్ళకి తెలుసు మా ప్రభుత్వం ఎలా ఉండదు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మరి కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఉద్దేశంతో నీళ్ళన్నీ కూడా మన రిజర్వాయర్ లో ఉన్న నీళ్లు కూడా ఆగం చేశారు. మరి అదే విధంగా మరి ఇప్పుడు వీళ్ళు ఆ కెనాల్ ఇప్పుడు మొన్న సీఎం గారు వెళ్ళి ఇన్స్పెక్షన్ చేశారు, మీరు అందరు చూశారు కదా ఎంత డ్యామేజ్ అయిందో. మరి ఆ డ్యామేజ్ అనేది ఎప్పుడో మన కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందే చెప్పారు వాళ్ళకి, ఏమనంటే ఇది రిపేర్ చేయకపోతే రైతులకి ఇబ్బంది అని. మరి ఆనాడు వాళ్ళు ప్రభుత్వంలో ఉండి ఉండ అంటే పోకముందు ఎప్పుడో వన్ ఇయర్ క్రితమే ఇది చెప్పినప్పుడు ఇంజనీర్లు మరి ఎందుకు బాగు చేయలేదని నేను టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. మరి ఈనాడు ప్రతిదీ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం మీద మరి బురద జల్లటం కోసము మరి మీరు ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నంత మాత్రాన మీరు చేసే తప్పులు మాత్రం కప్పిపుచ్చుకుందామని అనుకోకండి. ఎందుకంటే ఈ ప్రజలు ప్లస్ మన రైతులు కూడా చూస్తా ఉన్నారు. అది ఈ రోజు సమస్య అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది డిసెంబర్ లో, మరి డిసెంబర్ వరకు మీరే ఉన్నారు కదా ప్రభుత్వంలో, మరి మరి మీరు ఏం చేశారని అడుగుతున్నా ఈ రోజు. మరి ఇప్పుడు ఈనాడు మీకు గుర్తొచ్చినారా రైతులు? ఈనాడు మీరు రక్త మీరు రైతులు పక్షపాతం కోసం వచ్చారని మన మాజీ మంత్రి గారు చెప్తున్నారు. మరి ఈనాడు గుర్తొచ్చారా మీకు రైతులు? మరి మీరు పరిపాలించేటప్పుడు గుర్తు రాలేదా మీకు రైతులు? మరి అంటే మీరు ఈనాడు మీ తప్పులు కప్పిపుచ్చుకోవటం కోసం అని కాంగ్రెస్ ప్రభుత్వం మీద, లేకపోతే కాంగ్రెస్ ఎమ్మెల్యే గారి మీద, లేకపోతే మా పాలకుర్తి నియోజకవర్గం ప్రజల మీద మీరు బురద జల్లే ప్రయత్నం మాత్రం చేయకండి. ఎందుకంటే ప్రజలకు తెలుసు ఎవరు ఏం చేశారు, ఎవరు ఏం చేయలేదు. మా ఎమ్మెల్యే గారు వచ్చిన మూడు మూడు నెలలైనా ప్రభు ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ప్రజల సమస్య ఎప్పటికప్పుడు తీరుస్తున్నాం. సో అదనేది తప్పకుండా ఈ రోజు నీళ్లు వస్తాయి. ఎందుకంటే మేము అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. ఇదే తప్పు మళ్ళీ చేయకుండా ఉండటం కోసమని ఇప్పుడు పంటలన్నీ పండిన తర్వాత, పంటలన్నీ కాపుకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నదో ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ మనకి నెక్స్ట్ ఇయర్ రిపీట్ చేయటం కూడా ఉన్న మన ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ మాట్లాడటం జరిగింది. సో ఇవన్నీ కూడా మేము తప్పకుండా రెట్రోఫిట్ చేస్తాము. మనకి నెక్స్ట్ ఇయర్ ప్రభుత్వానికి మన ఫార్మర్స్ కి ఏది ఆ సమ ఇలాంటి సమస్య రాకుండా ఉండటం కోసం దేవుడి దయ వల్ల మనకు వర్షాలు కూడా కురిస్తే ఇంకా మనకి రైతులకి మంచి జరుగుతుందని కోరుకున్నాం. Thank you.